ఈరోజు ఈ అన్ని డెవలప్మెంట్ కార్యక్రమాలు చేస్తున్నాం. ఐదు వందల ఆరు వందల కోట్లతోని కంపెన్సేషన్ కలిపి ఏడు వందల కోట్లు, అది రెండు మూడు మాసాల్లోనే టెండర్ ప్రక్రియ పూర్తవుతుంది. మరొక యాభై ఆరు కోట్లతోని టెండర్ కూడా అయిపోయింది. మిగిలిపోయిన కాలనీలలో under ground drainage, C C roads ఉంది. మరొక నూట నలభై ఐదు కోట్లతోని డిపిఆర్ తయారు చేస్తున్నాం. వచ్చే వారం టెండర్ పిలుస్తున్నాం. ఈ విధంగా మళ్ళా చుట్టూ కాలనీలో గతంలో నేను చెప్పినట్టు ఇల్లు కట్టే కార్యక్రమం, ఇందిరమ్మ ఇల్లు కట్టే కార్యక్రమం చేసుకుంటూ ఈ పానగల్ గ్రామంలో ఉన్న చౌరస్తాను కూడా మోడల్గా చేస్తూ ఇందిరాగాంధీ విగ్రహాన్ని అక్కడ పెట్టి అక్కడ హైమాస్ట్ లైట్లతో పాటు పానగల్లు కట్టానికి కిందికెళ్ళి చందనపల్లి ఏదైతే డంపింగ్ యార్డ్ ఉందో మన రామ్కి సంస్థతోని మననే నిన్న ట్రాన్స్ఫర్ అయిన కలెక్టర్ గారు మేము అందరం కలిసి రామ్కి వాళ్ళని పిలిచి దాంట్లో ఇప్పటికే వర్క్ స్టార్ట్ అయింది. అక్కడ కూడా ఎప్పటికప్పుడు మన తీసుకుపోయిన వేస్టేజ్ కానీ దాన్ని వేస్ట్ మేనేజ్మెంట్ ట్రీట్మెంట్ ప్లాంట్ కూడా వారం పది రోజులు వర్క్ స్టార్ట్ చేపిస్తున్నాను. ఇవన్నీ కూడా మీ అందరికీ తెలుసు. చందనపల్లికి వెళ్ళి మళ్ళీ పా పానగల్ కిందికి వెళ్ళి మళ్ళీ పానగల్ ఊళ్ళకి వెళ్ళి మొత్తం సెంట్రల్ లైటింగ్ పెట్టుకుంటూ రోడ్డు మళ్ళీ మొత్తం చేసి ఇదంతా కూడా రామగిరి పాత ఆర్డీఓ ఆఫీస్ అంతా కూడా రో రోడ్డు వేయడం, క్లాక్ టవర్ సెంటర్లో మొత్తం కూడా సిమెంట్ రోడ్డుగా తీర్చిదిద్దడం, ప్లస్ లిటిల్ ఫ్లవర్ స్కూల్ ఎదురుగా Saint Alphonsus Saint Alphonsus Montfort school ఎదురుగా మీకు తెలుసు ఆరేడు వేల మంది పిల్లలు ఉండే స్ట్రెంత్ అది. దాన్ని రోడ్ ఓవర్ బ్రిడ్జ్ లాగా ఒక పది కోట్లతోని yes escalator with lift plus మెట్లు ఒక లేటెస్ట్గా హైదరాబాద్లో ఉన్న విధంగా ట్రాఫిక్ పిల్లలు క్రాస్ చేయాలంటే భయం అవుతుంది కాబట్టి దాన్ని కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అది కూడా వన్ మంత్లోనే ఢిల్లీలో ఎన్హెచ్ఏ అప్రూవల్ తీసుకొని ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని రాజశేఖర రెడ్డి గారి సర్కిల్ని కూడా డెవలప్ చేసుకుంటూ ఇల్లు కట్టుకుంటూ ముందుకు పోతున్నాం. ఎవరన్నా ఒకరు నిన్న ఎన్టీవీ వాళ్ళు పొరపాటు చేసినారు. ఆడంగా కాలనీ వాళ్ళు నేను టెంపుల్ కళ్యాణం పోయేటప్పుడు ఆపి వాళ్ళతో మాట్లాడి మళ్ళీ రిటర్న్లో అందరితో చెయ్యకుండా పోతే ఆ ఎన్టీవీ వాళ్ళు పొరపాటున ప్రజలు మంత్రి గారిని గౌరవం చేసిందని చెప్పి తప్పుడు వార్తలు ఇస్తున్నారు. నేను పత్రికా విలేకరులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, నేను ఏది ఏం లేదు, కుల్లా ప్రజల కోసం ఆలోచించే మనిషిని. మీరు తప్పుడు వార్తలు ఇస్తే మీ ఛానల్స్ మీ పత్రికలు బదనామైతే తప్ప కోమటిరెడ్డి వెంకటరెడ్డి అనే వ్యక్తికి ఏమీ జరగదు. వెంకటేశ్వర కాలనీ మొత్తం కూలగొట్టిండ్రు, ఎవ్వరు మాట్లాడలే. ఆ రోజు ధర్నాలు చేస్తే పోలీసులు పోలీసులతో కొట్టించిండ్రు. రాత్రి రాత్రి చెప్ప పెట్టకుండా కూలగొడితే ఎంతవరకు ఇంత మార్కింగ్ ఉందో అంతా కూలిపోకుండా మొత్తం కూలిపోయిన ఇల్లు. అప్పుడు ఈ ఛానల్ ఎక్కడికి ఉన్నాయి? అప్పుడు ఎవరన్నా మాట్లాడిందా? నేను ఆ విధంగా చెయ్య, ఎవరు ఆపినా ఆగి సమాధానం చెప్పి వాళ్ళని సంతృప్తిపరిచి ల్యాండ్ కంపల్సరీ తీసుకోవాల్సి వస్తుంది, మార్కెట్ రేట్ ఇప్పించి అవసరం ఉంటే ఆల్టర్నేట్ ప్లాట్ ఇప్పించి ఆ విధంగా చేస్తే తప్ప మీరేదో మంత్రి గారి మీద స్టేట్మెంట్ ఇస్తే మీ రేటింగ్ పెరుగుతాయి అనుకుంటే మీరు ఏమనొచ్చుకోవచ్చు.
నేనేం బాధపడా నేనేం బాధపడా కానీ ఆ ఛానల్ చూడడం బంద్ చేస్తాను నేను. తప్పుడు వార్తలు ఎప్పుడు ఇవ్వద్దు మీరు. నేను ఆగి మాట్లాడిపోయినా అసలు అందరూ ఏమైనా కళ్యాణం టైం అవుతుందని అయితే ఏం కాదురా బాబు, దేవుని దేవుని దగ్గర పది నిమిషాలు లేట్ అయినా ఏం కాదు. నేను ఫ్యామిలీతో ఉన్నప్పుడు ఫ్యామిలీ మా వైపు కార్లో కూర్చోబెట్టి వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు కూడా హ్యాపీ అయ్యారు. అని ఆ ఛానల్ హ్యాపీ ఏ విధంగా ఎందుకు ఇచ్చానో అర్థమవుతలేదు. నేను ఉన్నది క్లియర్గా చెప్తున్నా ఇవాళ. అందుకనే ఈరోజు బక్రీద్ పండుగ ఎంతో పర్వదినం. మీరు ఇలాంటి తప్పుడు వార్తలు వేసి నల్గొండ పట్టణాన్ని, నల్గొండ కాన్స్టిట్యున్సీని, నల్గొండ జిల్లా అభివృద్ధి కోసం ఇరవై నాలుగు గంటలు కష్టపడుతూ ఇవాళ బ్రాహ్మణమైన ప్రాజెక్టు మూడు వందల కోట్లు తీసుకొచ్చి మొన్ననే పోయి నేను కలెక్టర్ గారు ఇంజనీర్లు పోయినాం. రెండు మాసాల్లో దాన్ని పంపింగ్ చేస్తున్నాం. దాంతోపాటు మా D thirty seven, D forty one, Tipparthi, Nalgonda, Kanagal మండల కాలువలకు లైనింగ్ చేపించి డిసెంబర్.